ఉన్నామండి. తులసమ్మ గారి ఏదోని తోట. ఇది మన ఆంధ్రప్రదేశ్ ఉంగుటూరు మండలం ఏమండ గ్రామంలో ఉంది. ఇది ఇళ్ళ మధ్యన చిన్న ఒక నాలుగు సెంట్లు ఉన్న ఏరియాలోని చక్కగా ఏదోని తోటలాగా అన్నీ సమకూర్చబడింది. ఈ ఇప్పుడు మనకు కనిపిస్తున్న మన ఇతను శ్యామ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. చూడు చక్కగా ఎలాగా మరి కాయలు ఏదోని తోటలో ఉన్న కాయలు ఎలాగ వస్తున్నారు. మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి తోటలో మనం చూద్దాం. ఇది టమాటా చెట్టు, కొబ్బరి చెట్లు, గులాబీ అండ్ మామిడి, ఇంకా ములగ చెట్టు, మందారపు చెట్లు, మందారపు ఆకులు, గోంగూర, బొప్పాయి పండులు, ఇంకా ఈ ఈ వంగ వంకాయ వంగ చెట్లు, గుత్తి వంకాయ చెట్లు, ఇంకా చాలా ఉన్నాయండి. చిన్న చిన్న మన ఇంట్లో కావాల్సిన కాయగూరలన్నీ కూడా ఈ దీంట్లో పండిస్తున్నారు. ఇదిగో గులాబీ పువ్వు, ఇదిగో చప బొప్పాయి పండ్లు, ఇంకా చాలా ఉన్నాయి. ఇది చిక్కుడు చెట్టు ఇంకా పూతకు వచ్చింది. మామిడికాయలు కూడా, మామిడి చెట్లు, రకరకాల మామిడి చెట్లు ఉన్నాయండి. నాలుగైదు మామిడి చెట్లు ఉన్నాయి. స్వీట్ లెమన్ ఉంది. టమాటా టమాటా కాయకు వచ్చింది. ఇది స్వీట్ లెమన్, స్వీట్ సపోటా. ఈ చక్కటి అన్నీ ఉన్నాయండి. మనం ఇంకా మనం చూడాల్సినవి ఉన్నాయి. మరి చిన్న గ్రామంలో మరి చిన్న.